శ్రావణ మాసంలో అందరికీ ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల అయితే ఉంటుంది కదా. ఆ ఆడపిల్లకి వాళ్ళ మదర్ వాళ్ళు పసుపు కుంకుమ ఇవ్వడానికి అయితే వస్తూ ఉంటారు కదా. అవునండి, ఈ వీడియో అయితే అదే. మా అమ్మ కూడా నాకు పసుపు కుంకుమ ఇవ్వడానికనే వచ్చింది. కానీ ఇందులో ఒకటైతే చెప్పాలండి, ఏ ఆడపిల్లకైతే వాళ్ళ మదర్ పసుపు కుంకుమ ఇవ్వడానికంటే ముందు కూడా ఆ ఆడపిల్ల వాళ్ళ మదర్కి ఫస్ట్ పసుపు కుంకుమ అయితే ఇవ్వాలి. ఆ తర్వాతే వాళ్ళ పుట్టింటి వాళ్ళు తెచ్చిన పసుపు కుంకుమను అయితే తీసుకోవాలన్నమాట. ఫస్ట్ వాళ్ళ మదర్కి అయితే పసుపు కుంకుమ అయితే ఇవ్వాలి. నేనైతే ఒక చీర, కొబ్బరి గిన్నెలు, పసుపు కుంకుమ, పండ్లు, పూలు, చీర పెట్టాను. అలాగే పసుపునైతే అలాగే చేసిన నూగుపిండి కూడా పెట్టాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు అనమాట. పసుపు కుంకుమ ఇచ్చే ముందు ఫస్ట్ వాళ్ళకి బొట్టు అయితే పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత కాళ్ళకైతే పసుపు రాయాలి. ఆ పసుపు కూడా వెనక పాదం వెనకాల ఉంటుంది కదా, అక్కడ నుంచి ఎక్కడ గ్యాప్స్ లేకుండా పసుపునైతే రాయాలండి. ఆ తర్వాత మనం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో పసుపు కుంకుమ అవన్నీ అరేంజ్గా ముందుగా పెట్టేసుకొని ఆ పసుపు కుంకుమని మదర్ వాళ్ళకైతే ఇవ్వాలండి. నేనైతే ఇచ్చేసాను మా మదర్కి. అండ్ మా అమ్మ కూడా తెచ్చుకొచ్చింది అనమాట పసుపు కుంకుమ, పూలు, 5 కొబ్బరి గిన్నెలు, ఒక్క చేటీలు, పసుపు కుంకుమ, 4 యాపిల్ పండ్లు, అలాగే గాజులు కూడా పెట్టిందనమాట. ఇవి ఒక్కటే కాదండి, ఇంకా కూడా ఉన్నాయి. <laughs> మీరు వీడియోలో అయితే చూసేయచ్చు. ఈ క్లిప్పింగ్స్ కూడా మా వారికి ఇష్టమైనటివి, అలాగే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టమైనటివి తీసుకొచ్చిందనమాట. సో వాళ్ళకి తీసుకొని వస్తే అదో హ్యాపీనెస్ కదా, సో అందుకోసమని వాళ్ళకి నచ్చినవి తీసుకొచ్చింది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ప్లేట్లో అయితే మీకు చూపించడానికని 9 చూపిస్తున్నాను. 9 నూగుపిండి ఉంటలు అయితే చూపిస్తున్నానండి. తర్వాత నిప్పట్లు, ఇవి వచ్చేసి బెల్లం కజ్జికాయలు అనమాట. బెల్లం కజ్జికాయలు ఒకటి, అలాగే బూందీ కూడా తీసుకొచ్చింది అనమాట. బూందీ అయితే మా ఇంట్లో వాళ్ళు బాగానే తింటారు. అందులో మా మామయ్య అయితే చాలా ఇష్టపడతాడు అనమాట బూందీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇవి బుడ్డల కర్జికాయలు అనమాట. బుడ్డల కర్జికాయలు కూడా బాగా తింటారనమాట, అందుకోసమే తీసుకొచ్చింది. అండ్ నా కోసం అయితే చీర తీసుకురాలేదు, డ్రెస్ అయితే తీసుకొచ్చింది. యాక్చువల్గా నేనైతే చీరలు కట్టాను ఎక్కువగా, అందుకోసమని నేను మా మదర్కి డ్రెస్సే తీసుకురా అని చెప్పాను. అండ్ మా పాపకు కూడా డ్రెస్ కూడా పెట్టేసింది. అలాగే మా పాపకి కొబ్బరి గిన్నెలు, నూగుపిండి, పండు ఇవి కూడా పెట్టిందనమాట. అవైతే నేను చూపించలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఏ నువ్వుబీడ అయితే చూపించానో చేతిలో, దానికంటే మన అరచేయి కాకుండా ఇంకా ఫింగర్స్ అంతా ఉంటుంది కదా, అంత పెద్ద నూగుపిండిని అయితే ఇవ్వాలి. ఎప్పుడంటే పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు మాత్రం అంత పెద్దగా అయితే ఇవ్వాలి. అప్పుడు మీరు 2 కానీ 5 కానీ 9 కానీ ఇలా ఇవ్వచ్చు, అది మీ ఇష్టం అనమాట. కానీ ఫస్ట్ టైం పెళ్ళప్పుడు ఒక సంవత్సరంలోనే మనం పసుపు కుంకుమ ఇవ్వాల్సి వస్తే అంత పెద్దగా చేసి అయితే ఇవ్వాలి. అలాగే పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి డ్రెస్ కానీ డ్రెస్ పెట్టాలి. అలాగే కొబ్బరి గిన్నెలు, తర్వాత పండ్లు, ఒక్క చీటీలు ఇలా పెట్టాలన్నమాట. అండ్ మా అమ్మ వచ్చేసి పూలు, కొబ్బరి గిన్నెలు ఇవన్నీ తీసుకొని వచ్చేసి నాకైతే ఇచ్చేసింది. ఫస్ట్ టైం అయితే నాకు టూ టైమ్స్ ఏమో శారీస్ అయితే పెట్టింది. ఆ తర్వాత నాకు డ్రెస్సులు కావాలంటే డ్రెస్సులే పెట్టేసింది అనమాట. ఎక్కడ ఏవి మర్చిపోకుండా మీరు అన్నీ ఉండే పక్కనే పెట్టేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఒక్క తర్వాత ఒకటి ఇచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇది శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఇచ్చే పసుపు కుంకుమ కాబట్టి ఇవ్వాలన్నమాట. అండ్ then మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలా క్లిక్ చేశారంటే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. నేను అలా వీడియోస్ పెట్టగానే ఇలా మీ ముందుకు వచ్చేసి అసలు ఏ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అంతవరకు బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.